ఒక గంట సేపు హెడ్ ఫోన్స్ ధరిస్తే చెవిలో వందల రకాల బ్యాక్టీరియా ఏర్పడుతుంది. హెడ్ ఫోన్స్ ధరించినప్పుడు చెవిలో వెచ్చటి తేమ ఏర్పడుతుంది. ఇది బ్యాక్టీరియా తయారవడానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల చెవిలో ఇన్ఫెక్షన్ రావడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. ఎలక్ట్రిక్ చైర్ను పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో అమెరికన్ డెంటిస్ట్ ఆల్ఫ్రెడ్ కనిపెట్టారు. ఈయన న్యూయార్క్లో ఉంటాడు. ఒకసారి తాగిన వ్యక్తి అనుకోకుండా జనరేటర్ను తాకి ఆత్మహత్య చేసుకున్నాడు. అది చూసి ఆల్ఫ్రెడ్ ఎలక్ట్రిక్ షాక్తో మరణశిక్ష విధించాలనుకున్నాడు. ఆయన కూర్చున్న వ్యక్తులపై ఎక్కువ ట్రీట్మెంట్ చేసేవాడు. ఒక మనిషి కూర్చున్నప్పుడు నిస్సహాయ స్థితిలో ఉంటాడు. ఈ ఐడియాతో ఎలక్ట్రిక్ చైర్ను తయారు చేశాడు. ఈ చైర్ ఉపయోగించి పద్దెనిమిది వందల తొంభైలో మొదటిసారి శిక్ష వేయడం జరిగింది. విలియం కేమ్లర్ ఈ డివైస్ మీద చనిపోయిన మొదటి వ్యక్తి. మొదటి లైటర్ను పద్దెనిమిది వందల ఇరవై మూడులో కనిపెట్టారు. అంతకుముందు చెకుముకు రాయి మరియు స్టీల్ కలయికతో నిప్పు పుట్టించేవారు.